నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వేసవికాలం కూలీలకు శాపంగా మారిన ఉపాధి పనులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూలీలకు పని కల్పించడం జరిగింది. వేసవికాలం సందర్భంగా ఎండలు మండుతున్నాయి. ఎండ వేడికి గురై చాలామంది మరణించడం కూడా జరుగుతుంది. కొంతమంది అనారోగ్యానికి కూడా గురి కావడం జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో కూలీలకు కనీస సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉపాధి హామీ పథకం అధికారులపైన ఉందని తెలుసుకోవాలి. ఇలాంటి సమస్యలు దృష్టిలో పెట్టుకొని కూలీలకు నీడగా షామియానా ఏర్పాటు చేయడం, త్రాగునీరు కల్పించడం, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఓఆర్ఎస్ ప్యాకెట్లు సప్లై చేసి ఎండ తాపానికి గురి కాకుండా చూడాలని కూలీలు కోరుతున్నారు. ఇప్పటికైనా ఉపాధి సిబ్బంది సృష్టించి కనీస సౌకర్యాలు కల్పించి కూలీలను ఇబ్బంది పడకుండా చూడవలసిందిగా తెలియజేయడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో పనులు జరుగుతున్నాయి. మరి వేసవికాలం సందర్భంగా ఉపాధి పథకం నుంచి ఏ విధమైన సౌకర్యాలు ఎండలకు వాళ్ళ నీళ్లు కానీ నీడ కానీ ఏమైనా కల్పించినారా లేదా, లేక కూలీలు సక్రమంగా ఇస్తున్నారా లేదా అనేది ఒక సమాచారాన్ని మనము వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఎవరు చెప్పేవాళ్ళు ఎవరైనా ఒక రాండి, బాగా మెసేజ్ వీటికి రాండి, ఒక రాండి. ఈ ఎండలకు సంబంధించి మీకు నీళ్లు కానీ ఏదైనా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ ఏమైనా సప్లై చేస్తున్నారా మీకు?
ఆ సౌకర్యం ఏం లేదు సార్ మాకు. నీళ్లు అట్టా గూడు అట్టా ఏం లేవు. మామూలు పనులు ఏం చేస్తాం, చేసిన కాడికి మాకు లెక్క ఏం బాగానే పడతా ఉంది ఇప్పుడు.
మీరు అడగలేదా నీళ్లు కావాలా అనేది కానీ నీడ కావాలని కానీ?
మేమేం అడగలా సార్. మాకు ఎవరికి ఇవ్వాలి కాబట్టి ఏమో లేమని మాకు ఉందాదో లేదో అనేది కూడా మీకు తెలియదు మాకు.
అడగాలి కదా మీరు.
మేమేం అడగాల, ఇప్పటికి వాళ్ళు ఇవ్వాలి కూడా ఇవ్వాలా. మేమే ఇంటికాడికి తెచ్చుకుంటున్నాం, మా నీళ్ళతో తాగుతాను, చెట్టు కింద కూర్చొని తింటాం, అన్నం చేసుకొని పోతున్నాం. ఇప్పుడు 5 వారాలు చేసినాం ఈ సంవత్సరం అయిపోయినా. 5 వారాల్లో మాకు 3 వారాలు లెక్క కూడా పడింది.
ఎంత పడుతుంది కూలి?
15 నూళ్ళు, 16 నూళ్ళు అటు పడతాం సార్.
వారానికి?
1700 కూడా పడింది ఒక వారం.
పనులు ఎట్లా? పనులు సులభంగా ఉన్నాయా?
చాలా కష్టంగా ఉండదు సార్, ఇది గట్టిగా ఉండదు చాలా.
కష్టంగా ఉందా?
మేము ఇంకా యాడికి తోలేక గిట్టగా నీళ్లు పట్టుకోవాలని అడ్డలు వేసుకుంటున్నాము. ఆ అడ్డలు వేసుకొని ట్యాంకీతో నీళ్ళన్న పట్టుకొని తోగుదాము, ఇంత చాలా కష్టంగా ఉందని ఆడవాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు ఎండకు. మేము మా ప్రయత్నంగా మేము ఈ అడ్డలు వేసుకుంటాము, నీళ్ళు పట్టాలని. ఏదో కొంత మేము
అంటే వాళ్ళ మీ ఉపాధి సిబ్బంది నుంచి ఏ విధమైన ఇబ్బందులు లేవు?
మాకేం ఇబ్బంది లేవు సార్ మాకు.
పనులు పెట్టడంలో కానీ, వేతనాలు ఇవ్వడంలో కానీ.
ఏం లేదు, ఏం లేదు.
మరి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు సప్లై చేసినారు, ఇస్తారా లేదా?
ఇవ్వాల.
ఇవ్వలేదా? ఇది పరిస్థితి, కూలీల పరిస్థితి. ఎండకు నీళ్లు నీడ కల్పించాల్సిన బాధ్యత మీ ఉపాధి హామీ అధికారులపైన ప్రతి ఒక్కరిపైన ఉంది.
చాలా కష్టంగానే ఉండదు.
దీన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏ ఏ సౌకర్యాలు కల్పించాలో అవి కల్పించి వాళ్ళను సేఫ్టీగా ఉండే విధంగా మీరు చూడాల్సిన బాధ్యత మీకుంది. మరి ఈ వేసవి కాలంలో ఎంతోమంది చనిపోవడం కూడా జరుగుతుంది. రోజుకు ఒకరు ఇద్దరు కూడా చనిపోతున్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో వాళ్ళకు ఈ విధంగా ఎండలకు పనులు చేయించి వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా అధికారులు దీని మీద దృష్టి పెట్టి వాళ్ళకు మీ డిపార్ట్మెంట్ నుంచి ఏమి ఉన్నాయో సౌకర్యాలు అనేది కల్పించి వాళ్ళను ఆరోగ్యపరంగా కాపాడి వాళ్ళకు వేతనాలు సక్రమంగా చెల్లించాల్సిన బాధ్యత మీకుంది. కాబట్టి వాళ్ళ సమస్యలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సిందిగా మేము మా ఛానల్ నుంచి మేము తెలియజేస్తున్నాం. Okay, thank you.